కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ అనంతరం తాత్కాలిక బడ్జెట్ నుంచి దీర్ఘకాలిక బడ్జెట్ని ప్రవేశపెట్టింది కూటమి ప్రభుత్వం. అయితే మూడు లక్షల బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం దీనిలో అతి ముఖ్యంగా వ్యవసాయ శాఖకి పెద్దపీట వేస్తూ నలభై ఎనిమిది వేల కోట్ల పైచిలుకు బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతూ అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు అయితే స్పష్టం చేశారు. నిజంగా ఈ బడ్జెట్ రైతులకు ఎంత మేరకు ఉపయోగపడుతుంది, ఈ వ్యవసాయ శాఖ రంగానికి ముఖ్యంగా ఏ మేరకు రైతులకి ఈ బడ్జెట్ అనేది ఉపయోగపడుతుంది అని మాట్లాడేందుకు ఈరోజు మనకి ప్రాంతీయ వ్యవసాయ శాఖ పరిశోధన సంఘం ప్రతినిధి అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే ఈ బడ్జెట్ పైన విశ్లేషిద్దాం. సార్ నమస్తే. ఈరోజు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో అతి ముఖ్యంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ మంత్రి అచ్చెన్నాయుడు అయితే నలభై ఎనిమిది వేల కోట్ల పైచిలుకు బడ్జెట్ అనేది ఇది వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసామంటూ అసెంబ్లీలో స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయితే వెనకబడిన జిల్లా అయిన srikakulam జిల్లా రైతాంగానికి ఈ బడ్జెట్ అనేది ఏ మేరకు ఉపయోగపడుతుంది అనేది మీ మాటలో చెప్పండి.
సార్, నా పేరు కోత మధుసూదన్ రావు. నేను సంతబొమ్మాలి కూరగాయల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే ఎన్జీ రంగా యూనివర్సిటీ ప్రాంతీయ పరిశోధన పరిశోధనా కేంద్రం కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నాను. మరి ఇప్పుడు ఈరోజు చూసుకుంటే బడ్జెట్ అనేది ఇంతవరకు ఈ గతంలో ఏ ప్రభుత్వాలు పెట్టినంతగా పెద్ద బడ్జెట్, చాలా పెద్ద బడ్జెట్. అయితే దీనిలో వ్యవసాయానికి సుమారుగా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయము మరియు అనుబంధ శాఖలకు సంబంధించి నలభై తొమ్మిది వేల కోట్లు చేశారు. కానీ ఇక్కడ ఇది ఈ బడ్జెట్ కేవలం సూపర్ సిక్స్కు సంబంధించినటువంటి బడ్జెట్గా కనిపిస్తుంది. అంటే గత ఇంత విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టి విషయంలో మరి మన జిల్లా మంత్రి గారు దృష్టి పెట్టవలసింది. ఎందుకంటే ఈవేళ ఏడు సుమారు తోటపల్లి తరువాత వంశధార ఈ రెండు నదులకు సంబంధించి వ్యవసాయానికి ఒక ఏదో ఒక ఆశతో ఉన్నాం రైతులందరం వేద్దామని, అంటే ఒక ప్రత్యేకించి బడ్జెట్ కేటాయిస్తారని ఏడు వందల యాభై కోట్లతో సుమారుగా లైనింగ్ కోసం రిపేర్ కోసం బడ్జెట్ తయారు చేసి ఉంది ఎస్టిమేషన్స్. ఇందులో కొంతైనా వస్తుందేమో అనుకున్నాం. లేదా ఈ నేర నేరడి విషయంలో ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఒక సయోధ్యకు వచ్చాయి, ఫేవరబుల్గా ఉంది. ఇప్పుడు ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి కోసం ఏమో కేటాయిస్తారేమో, కేటాయిస్తే ఇప్పటికీ నలభై ఐదు వేల ఎకరాలకి నీరు రెండు పంటలకు ఇవ్వడానికి స్థిరీకరణ చేశారు. అది మేమేమనుకున్నామంటే అచ్చెన్నాయుడు గారు సొంత నియోజకవర్గం కాబట్టి, సొంత జిల్లా కాబట్టి మేము చాలా ఆశతో ఉన్నాం. ఎందుకంటే రైతుకు కావాల్సిన నీరు కనీసం అరవై వేల ఎకరాలకైనా స్థిరీకరణ చేస్తారేమో, దీంతో మాకు కొద్దిగా లాభపడుతుంది అనుకున్నాం. కానీ ఇంకా టైం ఉంది చేయడానికి, ఆయన దృష్టిలో మేము పెడుతున్నాం ఇప్పుడున్న పరిస్థితిలో. దాంతోపాటు అనుబంధ సంస్థలైనటువంటి ఉద్యానవన శాఖ, మత్స్యశాఖ, సెరికల్చర్, కోఆపరేటివ్ ఇవన్నీ ఉన్నాయి. వీటికి కూడాను గతంలో కేటాయించిన కేటాయింపుల మాదిరిగానే జరిగాయి.
ఎందుకంటే రైతు బంధు, మత్స్యకార భరోసా ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ అమలు చేయాలని దిశగా కేటాయించారు. కాకపోతే మాకు కోరిక ఏంటంటే సీడ్స్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రైవేట్ సీడ్స్ డామినేట్ చేసేస్తున్నాయి. srikakulam లో ఉన్నటువంటి సీడ్స్ కార్పొరేషన్ తాలూకా గోడౌన్ లేదు. అది స్టాక్ చేయడానికి ప్రాసెసింగ్ చేసి అక్కడే స్టాక్ పెట్టడం వల్ల నాలాంటి వాళ్ళు మేము వేరుశనగ విత్తనాలు తిరిగి ఇచ్చాం గవర్నమెంట్కి. మూడు వందల బస్తాలు తీసుకెళ్తే వర్షానికి మూడు వందల బస్తాలు తడిసిపోయాయి. అలాంటి పరిస్థితి ఏంటంటే సంపద సృష్టి జరిగించే విధంగా ఏదైనా కేటాయింపులో ఉండాలి. గతంలో ప్రభుత్వాలు చాలా చేసే, ప్రాజెక్టులు చేసే, అన్నీ చేసే, కానీ ఈ ఒక్క బడ్జెట్లో వెలితి కనిపిస్తుంది ఏంటంటే srikakulam జిల్లాయే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రాజెక్టుకి, ఇరిగేషన్ ప్రాజెక్టుకి కూడా ఎటువంటి కేటాయింపు జరగలేదు. మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక రైతుగా, ఒక రైతు ప్రతినిధిగా మేము కోరుకున్నది ఏంటంటే ఈసారి నెక్స్ట్ బడ్జెట్లో అయినా సరే srikakulam జిల్లాకి మంత్రిగా ఉన్నందుకు వాళ్ళు చేసిన సేవలు గతంలో చాలా ఎక్కువ చేశారు. మరి కొద్దిగా వాళ్ళ పేరు నిలబడాలంటే, ప్రజలకు ఉపయోగం కావాలంటే, చంద్రబాబు నాయుడికి మంచి పేరు రావాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ బడ్జెట్లో అయినా సరే, లేదా ఈ బడ్జెట్లో కూడాను లోటుని సవరించి అయినా సరే కొద్ది కేటాయింపులు జరపాలని మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా జలవనరులకు కూడా సుమారు పన్నెండు వేల కోట్లు అనేది ఈ ఈ నలభై ఎనిమిది వేల కోట్లలోనే శాంక్షన్ చేశారు. మరి నలభై ఈ పన్నెండు వేలు కూడా మరి శ్రీనిధి కింద కూడా టర్న్ చేసే అవకాశం ఉంది కదా మరి ఇది
తప్పనిసరిగా ఉంది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ రైతు మిత్ర సంఘాలు కొన్ని ఉన్నాయి. రైతు మిత్ర సంఘంలో గతంలో మెకనైజర్ కోసం అని చెప్పి వాళ్ళకి యంత్రాలు కేటాయించారు. అవి కొద్దిగా తప్పు అటు ఇటు మారాయి. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టవలసి ఉంది. ఎందుకనంటే మెకనైజర్కి కొద్దిగా మన కేటాయింపు జరుగుతుంది. తర్వాత డ్రిప్ ఇరిగేషన్కి, స్ప్రింక్లర్స్కి, అంటే మైక్రో ఇరిగేషన్ కూడాను డబ్బులు కేటాయిస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా అప్లికేషన్లు తీసుకుంటున్నారు. అంటే నేను ఏమంటానంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో లేబరు కొరత ఉంది కాబట్టి srikakulam జిల్లా నుంచి వలసలు నివారణ చెయ్యాలంటే ముఖ్యంగా ఉన్నది ఫస్ట్ రావాల్సింది ఇరిగేషన్. ఇరిగేషన్ డెవలప్ అయితే ఏ రైతు ఎక్కడికి వెళ్ళడు, ఏ కూలీ బయటికి వెళ్ళడు, ప్రతి ఒక్కడికి ప్రత్యక్షంగా పరోక్షంగా పనులు దొరుకుతాయి. ఆ తర్వాత ఈ ఏడాది రబీకి నీరు ఇవ్వలేదు. రబీకి నీరు ఇవ్వడం వలన ఉద్యానవన పంటలు, తర్వాత అపరాలు, వేరుశనగ అంతా లాస్ అయిపోయాం. కాబట్టి అలాంటిది కాకుండా ఈ సంవత్సరం ముందుగా మనిషి గారు చెప్పారు ఈ సంవత్సరం ఉడొద్దు అని, కానీ రైతులకి వేరే గత్యంతరం లేక ఉడవలసి వచ్చింది. కాబట్టి ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్లో రిజర్వ్ చేసినటువంటిది ఎంతైనా సరే ఇరిగేషన్ కోసం డైవర్ట్ చేయమని మేము కోరుతున్నాం.
అయితే వ్యవసాయ రంగం తర్వాత srikakulam జిల్లాలో అతిపెద్ద రంగమైనటువంటిది మత్స్యకార రంగం. ఈ మత్స్యకార రంగం అంటే ఈ మత్స్యకార రంగం చూసుకుంటే srikakulam జిల్లా తీర ప్రాంతం అనేది ఎక్కువ. అయితే దీనికి సంబంధించి వేటలు మత్స్య మత్స్య సంపదను వేటాడే దిశగా మత్స్యకారులు అయితే ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో మత్స్యకారులకి ఈ బడ్జెట్ ఏ విధంగా మేలు జరుగుతుందా, లేకపోతే ఈ మత్స్య ఈ మత్స్యకారులకి ఇంకా ఏమన్నా అన్యాయం జరిగిందా అనేది మాట్లాడేందుకు మనతో మత్స్యకార ప్రతినిధి అయితే ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈ మత్స్యకార బడ్జెట్ అనేది ఈ మత్స్యకారులకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అసలు, లేకపోతే ఏమన్నా దీనిలో లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా?
నా పేరు సోరాడు రాజారావు, ఫిష్కాన్ రాష్ట్ర అధ్యక్షుడిను. ముఖ్యంగా ఈ బడ్జెట్ గతంలో మాదిరిగా ఉన్నప్పుడు కేటాయింపులు ఉన్నప్పుడు కూడా మొత్తం ఇరవై వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రం నుంచి ఆదాయం వెళ్తుంది. అయితే ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం తెచ్చినటువంటి ఫిషింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి కేటాయింపుల మేరకు జరగలేదు. ముఖ్యంగా ప్రభుత్వ పాలసీలో ఒక పాలసీ వచ్చినప్పుడు ఆ పాలసీని వెనకొచ్చినటువంటి ప్రభుత్వాలు కంటిన్యూ తీసుకెళ్ళాలి. ఇప్పుడు అది జరగలేదు. ముఖ్యంగా ఈ జిల్లా నుంచే కాకుండా ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకి ఎక్కువ మైగ్రేషన్స్ వెళ్ళిపోతున్నారు. సుమారు తొమ్మిది వందల ఎనభై ఏడు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం కూడా వేలల్లో వేలల్లో మత్స్యకారులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడే సముద్రమే ఉంది, ఇక్కడే సముద్రమే ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి ఎక్కడ ఏదైనా వాళ్ళకి ఉపాధి చేసి అక్కడ వీళ్ళు ఉండడానికి సంబంధించినటువంటి ఏవైనా నిర్మాణాలకు సంబంధించినటువంటి ఏమీ జరగలేదు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వాల్యూ ఎడిషన్ ఏవైతే ఇవి ఫిష్ ఫిషింగ్ సంబంధించినటువంటి వాల్యూ ఎడిషను ఇక్కడ సదుపాయం చేస్తే ఆ రకమైన టెక్నాలజీ మనం ఇప్పుడు తెచ్చుకొని ఏవైతే ఉన్నాయో ఇవి చిన్న కొద్దిపాటి ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫిషింగ్ జట్నీలు. ముఖ్యంగా ఫిషింగు ఇక్కడ ఫిష్ ఫిషింగ్ చేస్తారు, అక్కడ ఇక్కడ వేటకు సంబంధించినటువంటి ఇబ్బందికరంగా ఉంది. వాతావరణంలోనైతేనేమి సముద్రం ఎకలాజిక్ సిస్టమ్ ఇక్కడ బాగులేదు. ఇక్కడేంటి ఆ రకమైనటువంటి డెవలప్ చేయాలి, ఫిషింగ్ జెట్నీలు డెవలప్ చేయాలి. ఆ రకమైనటువంటి డెవలప్ గత ప్రభుత్వం కొంతవరకు తీసుకొని వచ్చింది, దాన్ని వీళ్ళు కొనసాగించలేదు ఈ బడ్జెట్లో. ముఖ్యంగా వీళ్ళు ఏం చేశారని అంటే వీళ్ళు గతంలో ఉన్నటువంటి ఒక చిన్న మార్పులు చేసుకుంటూ మత్స్యకారు భరోసా, ఇన్సూరెన్సు, ఆయిల్ ఇవే ఉన్నాయి తప్ప ఇప్పుడు ఈ ఫ్యూచర్ ప్లాను లేదు.
అంటే ప్రధానంగా మత్స్యకారులకి ఏంటి ఫ్యూచర్ ప్లాన్ అంటే ఏం కావాలి?
ఇంకేంటంటే
ఈ బడ్జెట్లో ఇంచుమించు మత్స్యకార సంఘానికి అంటే మత్స్యకార శాఖ ఐదు వందల నలభై కోట్లు కూడా వెచ్చించినటువంటి పరిస్థితి ఉంది ఒక భాగంలో. మరి ఇది మీకు బడ్జెట్లో సరిపోదంటారా? అంటే ఏ కేటాయింపుల్లో మీకు అవసరం అవుతాయి?
ఇప్పుడు ఫిషింగ్కి సంబంధించినటువంటి యూనివర్సిటీలు ఇప్పుడు మనకేంటంటే టెక్నాలజీ పెరుగుతుంది, సముద్రంలో చేపల ఉత్పత్తి తరుగుతుంది, ఇతర రాష్ట్రంలో పెరుగుతుంది. అయితే అలాగే ఇన్లాండ్ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ చేపల ఉత్పత్తి చాలా డీప్లో వెళ్ళవలసి ఉంది. గతంలో దగ్గర చేపలు ఉండి ఇప్పుడు డీప్లోకి వెళ్ళవలసి ఉంది. డీప్లోకి వెళ్ళబట్టి ప్రమాదాలు కూడా అంత ఛాలెంజెస్ వీళ్ళకు ఉంటాయి. ఈ ఛాలెంజెస్ని వీళ్ళు ఎదుర్కోవడానికి ఇక్కడ ఉన్నటువంటి జట్నీలు ఒకటి అవసరం ఉంది. ఇంకేంటంటే ఇవి స్టోరేజీ చేసుకోవడానికి, నిల్వ చేసుకోవడానికి సంబంధించిన కోల్డ్ స్టోరేజీలు ఇక్కడ లేవు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు ఏదైతే నేచురల్ సిస్టమ్ రాష్ట్రంలో ఎన్ని ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయో, స్వతంత్రం వచ్చి ఇప్పుడు వరకు ఈ వచ్చినటువంటి ప్రభుత్వాలు మాటలు చెప్తున్నాయి కాబట్టి ఒక్క ఫిషింగ్ హార్బర్ కొత్తది ఇక్కడ ఈ స్టే ఈ రాష్ట్రంలో పలానా దగ్గర నిర్మించాము అనే దగ్గర ఎక్కడా లేదు. రెండు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు న్యాచురల్ సిస్టమ్ కాకినాడ, విశాఖపట్నము, ఇవి కొన్ని న్యాచురల్గా ఉన్న కృష్ణాపట్నం, అవి న్యాచురల్గా ఉన్నాయి ఆ కొండల మధ్యన, అవిని మోడిఫికేషన్ చేశారు అంతే తప్ప వీళ్ళు కొత్తగా ఏమి చేయలేదు. ఇప్పుడు ఈ మైగ్రేషన్, చేప మైగ్రేషన్ గతంలో మనకి కరోనా టైంలోను తర్వాత కొన్ని సమయాల్లో చాలామంది మత్స్యకారులు ఇతర రాష్ట్రాల్లో ఉండిపోయిన సంగతి అంతా మనకి రాష్ట్ర ప్రభుత్వం అంతగా తెలుసు. వాళ్ళందరూ అంత ఇబ్బంది పడి ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆ సముద్రాన్ని మనం ఎందుకు వినియోగించుకోవడం లేదు, వీళ్ళు ఎందుకు ఆ పని చేయడం లేదు? పాలకులు వచ్చి ఈ పాలకులు వచ్చి ఈ పని చేస్తే ఇక్కడ కొంత భద్రత ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు ఇటీవల మైగ్రేషన్స్ మీద చాలా ఇవి నడుస్తున్నాయి. ఈ మైగ్రేషన్స్ ఆపడానికి కేవలం వీళ్ళు సంబంధించినటువంటి ఎలక్షన్లోనూ చెప్తున్నారే తప్ప కొంచెం వాళ్ళకి బడ్జెట్ రూపంలో చూసి వాళ్ళకి ఎక్కడే ఉండేటట్టు సదుపాయాలు చేసినటువంటి దాఖలు మరి ఏ ప్రభుత్వాలకు లేవని సందర్భంగా నేను చెప్తాను.
అయితే ఇది పరిస్థితి. తాజాగా ఈ మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఈ నలభై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నామని చెప్పినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు మాటలకైతే ఇక్కడ రైతాంగం చెప్తుంది ఏంటంటే, ఆ srikakulam జిల్లా వలసల ప్రాంతంగా ఉంది. వలసలు నివారించాలంటే ముఖ్యంగా రైతాంగానికి అయితే పెద్దపీట వేయాలి. ముఖ్యంగా ఇరిగేషన్ అనేది వాటర్ సోర్స్ అనేది పెంచాలి. వాటర్ సోర్స్ అనేది పెంచాలంటే దానికి సుమారు వంద కోట్లు అవుతుంది. అయితే ఈ బడ్జెట్లో అలాంటి ప్రతిపాదన లేదు లేక లేకపోవడం కూడా కొంతవరకు నిరుత్సాహపరుస్తుందనే చెప్తున్నారు. అయితే ఇటు మత్స్యకార సంఘ ప్రతినిధులు అయితే ఏమంటున్నారంటే, ఎప్పుడూ వలసలు వెళ్ళిపోయే మత్స్యకారులకి కనీసం శాశ్వత ప్రాజెక్టులు అనేవి ఏవి రూపకల్పన కావటం లేదు. అంటే ఇలాంటి స్టోరేజ్ యూనిట్లు కానీ ఇంకా ఇతర హార్బర్ లాంటి అంశాలపైన కనీసం గవర్నమెంట్ అయితే దృష్టి పెట్టట్లేదు అంటున్నారు. అదే బడ్జెట్ అయితే చాలా బాగుంది, కానీ కేటాయింపుల పర్వాల్లో అయితే జిల్లాకి కొంతవరకు మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా ముందుకెళ్తే ఇంకా కొంచెం బాగుండేదని కూడా స్పష్టం చేస్తున్నారు వ్యవసాయ శాఖ ఆధారిత సంఘ ప్రతినిధులు అయితే. So signing off Rowthula T V.